Hello everyone, this is Johari, welcome to my channel. ఈ రోజు వీడియోలో మనము భారత్ గ్యాస్ కనెక్షన్ ఉండే ప్రతి ఒక్కళ్ళు ఈ KYC ఎలా చేసుకోవాలో నేను ఈజీ సింపుల్ మెథడ్లో చూపిస్తాను. అసలు ఈ KYC ఎందుకు చేసుకోవాలంటే, మనం సబ్సిడీ పొందాలంటే కూడా, ఫ్యూచర్ బెనిఫిట్స్ పొందాలంటే కూడా ప్రతి ఒక్కళ్ళు, కనెక్షన్ ఉండే ప్రతి ఒక్కళ్ళు ఈ KYC అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈజీ ప్రాసెస్ చూద్దామా? దీనికోసం మనము మొబైల్ యాప్స్లోకి వెళ్ళి ప్లే స్టోర్ యాప్లోకి వెళ్ళాలి. ఫస్ట్ సెర్చ్ బార్లో హెలో బీపీసీఎల్ అని టైప్ చేయాలి. హెచ్ఈఎల్ఎల్ఓ బీపీసీఎల్ అని టైప్ చేస్తే ఆ యాప్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఇది అఫీషియల్ యాప్, ఇది సేఫ్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇన్స్టాల్ అన్నది ఉంటుంది కదా, ఆ ఇన్స్టాల్ని టచ్ చేసినామంటే మన మొబైల్లోకి ఈ యాప్ ఇన్స్టాల్ అయిపోతుంది. ఇప్పుడు మన మొబైల్లో మన యాప్ అయితే ఇన్స్టాల్ అయ్యి రెడీగా ఉంది. ఆ ఇన్స్టాల్ అయిన యాప్ని ఓపెన్ చేసుకోవాలి మనము. ఇక్కడ ఐకాన్స్లోకి వెళ్ళి ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేసు ఇప్పుడు కనిపించే విధంగా వస్తుంది. ఇదంతా మనకు సంబంధం లేదు. కింద యారో మార్క్ కనిపిస్తా ఉంది చూడండి బ్లూ కలర్లో. ఆ యారో మార్క్స్ని టచ్ చేస్తూ వెళ్తే మనకి ఒక ఫోన్ నెంబర్ అడుగుతుంది. అది ఏ మొబైల్ నెంబర్తో అయితే మీ గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ మొబైల్ నెంబరే ఇక్కడ ఎంటర్ చేయాలి. పైన ఉంది చూడండి బార్, ఆ బార్లో మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. చూసారా, కింద ఉండే కీబోర్డ్ని యూజ్ చేసి నా మొబైల్ నెంబర్ని అయితే నేను ఈ బార్లోకి టైప్ చేసేసాను. అప్పుడు అది మన ఏ బా ఏ నెంబర్ అయితే ఇచ్చామో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ రావడానికి కొంచెం టైం పట్టచ్చు, టూ టు త్రీ మినిట్స్ పడుతుంది, వెంటనే వచ్చేది. ఓటీపీ రాకపోతే కనుక రీసెంట్ అనే ఆప్షన్ అక్కడే ఉంటుంది, దాన్ని టైప్ చేయండి. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసినామంటే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. You are successfully enrolled అని వస్తుంది. ఎన్రోల్ అయిన వెంటనే అది మనల్ని పిన్ అడుగుతుంది. ఎన్ని డిజిట్స్తో అయినా మనం ఒక పిన్ సెట్ చేసుకోవాలి. ఆ సేమ్ పిన్ సెట్ చేసిన పిన్నే కింద బార్లో కూడా మనము టైప్ చేసుకోవాలి. పిన్ నెంబర్ని ఎంటర్ చేసిన వెంటనే మనకు ఎం పిన్ సెట్ సక్సెస్ఫుల్లీ అనేది ఇలా కనిపిస్తుంది. వెంటనే డన్ని నొక్కాలి మనము. డన్ని చేసిన వెంటనే ఇంకొకసారి అదే పిన్ని మనం టైప్ చేయాల్సి వస్తుంది. అంటే ఇది నెక్స్ట్ టైం లాగిన్ అవ్వడానికి యూజ్ అనమాట. ఇప్పుడు మనం లాగిన్ అయినాం కదా. ఇప్పుడు ఇక్కడ పైన నెక్స్ట్, నెక్స్ట్, డన్ అనేవి కనిపిస్తాయి కొన్ని పర్మిషన్స్. ఓకే అండ్ డన్ చేసేసినామంటే ఇలాంటి ఇంటర్ఫేస్ ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని గ్యాస్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఏదేదో కనిపిస్తుంది, అదంతా మనకు అనవసరం లేదు. ఇక్కడ బ్లూ లైన్ కనిపిస్తూ ఉంది కదా, అక్కడ వ్యూ మోర్ అనేది కనిపిస్తుంది కదా బ్లూ లైన్లో, దాన్ని అయితే టచ్ చేయాలి మనం. ఇప్పుడు వ్యూ మోర్లోకి ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ మనకి కొన్ని లాంగ్వేజెస్ అయితే డిస్ప్లే అవుతుంది, ఇంగ్లీష్, తెలుగు అని. మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేనైతే సెలెక్ట్ చేసుకుంటున్నాను, మీరు మీకు ఇష్టం వచ్చిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న వెంటనే వెంటనే మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ ఒకటి కనిపిస్తుంది. బ్లూ కలర్ కనిపిస్తూ ఉంది కదా బార్, దాంట్లో ఈ KYC కంప్లీట్ అని ఉంది. అది అవసరం లేదు ఇప్పుడే మనకి. దానిపైన బ్లూ కలర్తో ప్లే స్టోర్ అని ఒకటి కనిపిస్తుంది కదా, ఆ ప్లే స్టోర్ని టచ్ చేసిన వెంటనే ఒక అఫీషియల్ యాప్ అయితే ఇట్లా ఓపెన్ అవుతుంది మనకు. దీని పేరు ఆధార్ ఫేస్ ఆర్డి అనేది. ఇది కూడా మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. డైరెక్ట్గా దీన్ని మనం ఇక్కడే ఇన్స్టాల్ చేసుకునేసేయచ్చు. జస్ట్ టచ్ చేయండి, within two to three minutes మనకు అది ఓపెన్ అయిపోతుంది, ఇన్స్టాల్ అయిపోయి ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు వన్స్ ఈ యాప్ కూడా ఇన్స్టాల్ అయిపోయిన వెంటనే మనం బ్యాక్ అయిపోయేసి మళ్ళీ ఫస్ట్ డౌన్లోడ్ చేసుకున్నాం కదా హెలో బీపీసీఎల్, ఆ యాప్ని మళ్ళీ ఇంకొకసారి మనం ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. యాప్ ఓపెన్ అయిన వెంటనే ఇలా కనిపిస్తుంది మనకి. మనము ఇందాక ఎంటర్ చేసినాం కదా పిన్ నెంబరు, ఆ పిన్ నెంబర్ని ఎంటర్ చేయమని అడుగుతుంది. సో మన సెట్ చేసిన పిన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే ఇలాంటి ఇంటర్ఫేస్ ఒకటి కనిపిస్తుంది. కింద కనిపిస్తూ ఉంది కదా బ్లూ కలర్లో వ్యూ మోర్ అని చెప్పి, దాన్ని టచ్ చేయండి. వెంటనే మీకు కంప్లీట్ ఈకేవైసీ అనే బ్లూ కలర్ బాక్స్ కనిపిస్తూ ఉంది కదా, దాన్ని టచ్ చేయాలి. టచ్ చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఏదైతే వస్తుందో ఇక్కడ బాక్స్లో మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంటర్ చేసిన వెంటనే మీకు ఇలా స్క్రీన్ పైన ఓటీపీ వ్యాలిడేటెడ్ సక్సెస్ఫుల్లీ అనేది కనిపిస్తుంది. కింద బ్లూ కలర్ బాక్స్లో చూడండి ప్రొసీడ్ అని ఉంది, దాన్ని టచ్ చేయండి. ప్రొసీడ్ అడిగిన వెంటనే ఇంకొక పేజ్లోకి వెళ్తాము. ఇక్కడ ఒక చిన్న బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో టిక్ పెట్టేసేయండి. అలాగే కింద బ్లూ ప్రొసీడ్ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. ఇలాంటి స్క్రీన్ కనిపిస్తుంది. వైల్ యూజింగ్ this app అనేసి పెట్టేసినాక ఇలాంటి పేజ్ ఒకటి కనిపిస్తుంది. అందులోకి కింద మళ్ళీ ఒక చిన్న చెక్ బాక్స్ ఉంది కదా, దాంట్లో టిక్ పెట్టేసి ప్రొసీడ్ చేసేసేయండి. అప్పుడు వెంటనే అది ఫొటోస్ తీసుకోవచ్చా అని పర్మిషన్ అడుగుతుంది. వైల్ యూజింగ్ this app అని చెప్పండి. ఇలా వస్తుంది కెమెరా. ఆ కెమెరాకి కరెక్ట్గా మీరు లైటింగ్ బాగా పడేటట్టు ఫేస్ పెట్టినారంటే అది మీకు ఫోటో క్లిక్ అయిపోతుంది. ఫోటో తీసుకున్న వెంటనే your eKYC has completed అని వస్తుంది. ఇంకా బ్యాక్ టు డాష్ బోర్డ్ అని బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని టచ్ చేస్తే ఇంకా మొత్తం బ్యాక్ వచ్చేసేయచ్చు. ఇంతే అండి, సింపుల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినారో వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.